పెద్ది తర్వాత రామ్ చరణ్ సుకుమార్ సినిమాకు షిఫ్ట్ కావట్లేదా? మరో దర్శకుణ్ణి లైన్లో పెట్టాడా? ప్రముఖ నిర్మాణ సంస్థ ఆ ప్రాజెక్ట్ ని భారీగా ప్లాన్ చేస్తోందా? చరణ్ అప్కమింగ్ మూవీస్ పై వినిపిస్తున్న గట్టి బజ్ ఏంటో చూసేద్దాం పదండి. గేమ్ చేంజర్ డిజాస్టర్ తర్వాత చరణ్ నుండి రాబోతున్న మూవీ పెద్ది. సుకుమార్ శిష్యుడు బుచ్చిబాబు దర్శకత్వంలో వస్తున్న ఈ ప్రాజెక్ట్ పై ఎన్నో అంచనాలున్నాయి. రీసెంట్ గా రిలీజ్ చేసిన గ్లిమ్స్ మరోసారి రంగస్థలం చిట్టిబాబుని గుర్తు చేస్తున్నాయి. జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తున్న ఈ పాన్ ఇండియా బొమ్మ నెక్స్ట్ ఇయర్ మార్చ్ ఎండింగ్ లో రిలీజ్ చేస్తున్నట్టు అనౌన్స్ చేశారు మేకర్స్. పెద్ది కంప్లీట్ చేశాక చరణ్ సుకుమార్ మూవీకి షిఫ్ట్ అవుతాడన్నది తెలిసిన విషయమే. కానీ ఇప్పుడు ఇంట్రెస్టింగ్ బజ్ ఒకటి సర్క్యులేట్ అవుతోంది. జస్ట్ ఫర్ అ చేంజ్ సుకుమార్ తో కాకుండా సందీప్ రెడ్డి వంగాతో సినిమా సెట్ చేసుకున్నాడన్నది లేటెస్ట్ న్యూస్. యూవీ క్రియేషన్స్ బ్యానర్లో చెర్రీ నెక్స్ట్ మూవీ చేయబోతున్నారట. లాంగ్ డిస్కషన్ తర్వాత ఈ కొలాబరేషన్ జరిగినట్లు వార్తలొస్తున్నాయి. సుకుమార్ ప్రాజెక్ట్ డిలే కావడంతోనే ఈ వెంచర్ స్టార్ట్ చేయాలని భావిస్తున్నట్లు టాక్. యూవీ భారీగా ప్లాన్ చేస్తోందని ఓ న్యూస్ అయితే స్ప్రెడ్ అవుతోంది. స్పిరిట్ కంప్లీట్ చేసిన తర్వాత చరణ్ ని డీల్ చేయబోతారట సందీప్. గతంలో మహేష్ బాబు కోసం రాసుకున్న డెవిల్ కథను ఇప్పుడు మెగా పవర్ స్టార్ తో తీయబోతున్నట్లు బజ్ వినిపిస్తోంది. హై ఆక్టేన్ మూవీగా మునుపెన్నడూ చూడని విధంగా రామ్ చరణ్ ని డిజైన్ చేస్తారట యానిమల్ డైరెక్టర్ సందీప్. త్వరలోనే అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చే ఛాన్స్లున్నాయని రూమర్స్ పుట్టుకొస్తున్నాయి. మరి ఈ వార్తలపై Cherry, UV, Sandeep are Sukku team స్పందిస్తుందేమో చూడాలి.